ఆసియా ఖండంలోనే అతి పెద్దదైన గిరిజన జాతర తెలంగాణ కుంభమేళా Medaram Sammakka Saralamma Jatara. ఈ జాతరకు తెలంగాణ రాష్ట్రం నుండి మాత్రమే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు తరలి వస్తారు. కాలినడకన, ఎడ్ల బండ్ల మీద మాత్రమే కాదు హెలికాప్టర్లోనూ Medaram జాతరకు భక్తులు వస్తున్నారంటే జాతర ఎంతగా ప్రసిద్ధి చెందిందో అర్థం చేసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక రెండు వేల పద్నాలుగులో Medaram జాతరను ప్రభుత్వం రాష్ట్ర పండుగగా గుర్తించింది. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో అసలు Medaram మహా జాతరకు ఎందుకింత విశిష్టత, సమ్మక్క సారలమ్మను ఎందుకు ప్రజలు ఇంతగా పూజిస్తున్నారు, వారి చరిత్ర ఏమిటి, ఈ జాతరను ఇంత వైభవంగా ఎందుకు నిర్వహిస్తున్నారు అనే అనేక విషయాల గురించి ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకప్పుడు Medaram జాతర అంటే గిరిజనులకు మాత్రమే సొంతమైన జాతర. కానీ ఇప్పుడు Medaram అందరి జాతర. ఇక్కడ వన దేవతలను దర్శించుకోవడానికి ఇసుకేస్తే రాలనంత జనం వస్తారంటే, కోట్లాది మంది భక్తులు దర్శించుకుంటారు అంటే అమ్మవార్ల మహత్యం ఎంతటిదో అర్థం చేసుకోవచ్చు. ఇక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో Medaram జాతరను రాష్ట్ర పండుగగా ప్రభుత్వం గుర్తించింది. Medaram జాతర కొనసాగుతున్న వేళ జాతీయ హోదా కోసం ఎంతో కాలంగా డిమాండ్ చేశారు. ఇక Medaram జాతర చరిత్ర విషయానికి వస్తే, పూర్వం కోయదొర మేడరాజు వేట కోసం అడవికి వెళ్లిన సందర్భంలో అక్కడి వారికి పెద్ద పులుల కాపలా మధ్య ఓ పసిపాప కనిపించింది. ఆ పాపను తన గూడెంకి తీసుకువెళ్లిన కోయరాజు పాప రాకతో గూడెంలో అన్ని శుభాలే జరగడంతో ఆమెను వనదేవతగా భావించి మాఘశుద్ధ పౌర్ణమి రోజు పాపకు సమ్మక్క అని నామకరణం చేశారు. అంతేకాదు, సమ్మక్కను మేడరాజు పెంచి పెద్ద చేశాడు. జగిత్యాల జిల్లా ప్రాంతంలోని పొలవాసను ప్రాంతాన్ని మేడరాజు కాకతీయ రాజులకు సామంత రాజుగా ఉంటూ పాలన సాగించేవాడు. ఆయన తన మేనల్లుడైన పగిడిద్ద రాజుకు సమ్మక్కను ఇచ్చి వివాహం చేయడంతో సమ్మక్క Medaram చేరుకుంది. ఇక కాకతీయ సామ్రాజ్యంలో Medaram రాజ్యాన్ని పగిడిద్దరాజు సామంత రాజుగా పాలన సాగించేవాడు. సమ్మక్క పగిడిద్దరాజు దంపతులకు సారలమ్మ, నాగులమ్మ, జంపన్న సంతానం. కాకతీయ రాజుల కింద సామంత రాజ్యంగా ఉన్న Medaram రాజ్యానికి కరువు కాటకాలతో తల్లడిల్లుతున్న క్రమంలో కప్పం కట్టలేమని చెప్పగా కాకతీయ రాజులు Medaram పై యుద్ధం ప్రకటించారు. గిరిజన రాజ్య స్వాతంత్రం కోసం కాకతీయ రాజులతో జరిగిన సమరంలో సమ్మక్క కుటుంబం వీరోచితంగా పోరాడింది. కాకతీయుల రాజు ప్రతాపరుద్రుడు తన శ్రేణులతో Medaram పై దండయాత్ర చేయగా ములుగు జిల్లా లక్నవరం సరస్సు మొదలుకొని గిరిజనులకు కాకతీయ సైనికులకు మధ్య హోరాహోరీగా యుద్ధం జరిగింది. గిరిజనుల సంప్రదాయ ఆయుధాలైన బాణాలు, బల్లెలతో సమ్మక్క సేన విరోచితంగా కాకతీయులపై పోరాడింది. పగిడిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ, గోవిందరాజులు కాకతీయ సేనుల వెన్నుపోటుకు ప్రాణాలు కోల్పోయి అమరులయ్యారు. వారి మరణ వార్త విన్న జంపన్న శత్రువుల చేతిలో చనిపోవడం ఇష్టం లేక సంపెంగ వాగులో దూకి ప్రాణత్యాగం చేశాడు. అప్పటి నుండి సంపెంగ వాగు జంపన్న వాగు అయ్యింది. ఇక తన కుటుంబం మరణ వార్త విన్న సమ్మక్క కాకతీయ సేనులపై విరుచుకుపడింది. సమ్మక్క వీరత్వం చూసిన ప్రతాపరుద్రుడే ఆశ్చర్యానికి గురయ్యాడు. కాకతీయ సేనులు వెన్నుపోటు పొడవడంతో Medaram గ్రామానికి ఈశాన్యంలో ఉన్న చిలకల గుట్టపైకి సమ్మక్క వెళ్ళింది. ఇక ఆ తర్వాత ఓ చెట్టు కింద పుట్ట దగ్గర కుంకుమ భరణ రూపంలో సమ్మక్క కనిపించిందని చరిత్ర చెప్తుంది. కాకతీయ రాజు ప్రతాపరుద్రుడు తన తప్పు తెలుసుకొని సమ్మక్క భక్తుడిగా మారగా రెండేళ్లకోసారి సారలమ్మకు జాతర నిర్వహించాలని ప్రతాపరుద్రుడే నిర్ణయించుకొని గిరిజన రాజ్యంపై దండయాత్ర చేసిన ఫలితం ఆ తర్వాతి కాలంలో కాకతీయ సామ్రాజ్యం పతనమైంది. ఇక అప్పటి నుండి ఇప్పటి వరకు రెండేళ్లకోసారి మాఘశుద్ధ పౌర్ణమి నాడు భక్తి శ్రద్ధలతో సమ్మక్క సారలమ్మ జాతర కొనసాగుతుంది. కుంకుమ భరిణను అమ్మవారిగా భావించి పూజించడం కనిపిస్తుంది. Medaram సమ్మక్క సారలమ్మ జాతరలో భాగంగా మొదటి రోజు పగిడిద్దరాజు గోవిందరాజులు Medaram గద్దెలపైకి చేరుకుంటారు. వీరి రాకతో Medaram జాతరకు బీజం పడుతుంది. గోవిందరాజులను కొండయ్య నుండి, పగిడిద్దరాజును పునుగుండ్ల నుండి తీసుకువస్తారు. ఆ తర్వాత సారలమ్మను కన్నెపల్లె నుంచి తీసుకువస్తారు. సారలమ్మ గద్దెలపైకి వచ్చిన తర్వాత తల్లి సమ్మక్కను చిలకల గుట్టు నుంచి తీసుకువస్తారు. అందరూ గద్దెలపైన కొలువు తీరిన తర్వాత భక్తులంతా మొక్కులు చెల్లించుకుంటారు. అనంతరం తిరిగి అమ్మవారు వనవాసం చేస్తారు. దీంతో Medaram మహాజాతర ముగుస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, ఇక మీలో ఎంతమంది ఈ ఏడాది Medaram జాతరకు వెళ్తున్నారో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.